హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పుచ్చకాయ జ్యూస్. పుచ్చకాయ జ్యూస్ తయారు చేసుకోవడం కోసం పుచ్చకాయ తీసుకుని దాన్ని హాఫ్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని పుచ్చకాయలో ఉండే గింజలు మొత్తం తీసేసుకోవాలి. ఈ గింజలన్నీ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పుచ్చకాయ ముక్కలన్నీ ఈ మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుని మన స్వీట్నెస్కు తగ్గట్టుగా పంచదార యాడ్ చేసుకోవాలి. పంచదార యాడ్ చేసుకుని ఆ తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ కూడా వేసి మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ జ్యూస్ని ఒక బౌల్ తీసుకుని ఈ జ్యూస్ మొత్తం అందులో వేసుకోవాలి. ఇలా జ్యూస్ మొత్తం ఇందులో వేసేసుకొని ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, చల్ల చల్లగా తియ్య తియ్యగా ఉండే పుచ్చకాయ జ్యూస్ రెడీ. ఈ పుచ్చకాయ జ్యూస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.